అవిశ్వాసం నెగ్గర చరిత్ర సృష్టించిన రామారెడ్డి మండల బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీ నారెడ్డి దశరథరెడ్డి కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీ అవిశ్వాసం నెగ్గిన నారెడ్డి దశరథరెడ్డి ఈ సందర్భంగా రామారెడ్డి మండల ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి మాజీ జెట్పిటీసీ రాజేశ్వరరావు మాట్లాడుతూ కొట్లాడు సాధించుకున్న తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి కొత్త జిల్లాలు అలాగే కొత్త మండలాలు ఏర్పాటు చేయడం జరిగిందని రామారెడ్డి కొత్త మండలం ఏర్పాడంతో తొలి ఎంపీపీగా తాను గెలవడం జరిగిందని అన్నారు మాజీ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజాల సురేందర్ మాజీ కామారెడ్డి ఎమ్మెల్యే గంప సహకారంతో మండల నాయకుల సహకారంతో మండలాన్ని అభివృద్ధి చేయడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం గత నాలుగు నెలల క్రితం అధికారంలోకి రాగానే మరి ప్రజాసమ్యంగా గెలిచిన నాయకుల మీద ఏదో విధంగా భయపెట్టి పాటలు చేసుకోవాలనే దురుద్దేశంతో చేస్తున్న కుట్రలో భాగంగా రామారెడ్డి ఎంపీపీ నారెడ్డి దశరథ్ రెడ్డి మీద మరి కాంగ్రెస్కు చెందిన కొందరు ఎంపీటీసీలు అధికార పార్టీ ఎంపీటీసీలతో కలిసి అవిశ్వాసం పెట్టడం జరిగింది ఈ అవిశ్వాసాన్ని కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎదుర్కోవాలా ప్రజలను ఎదుర్కోవాలా మనం పార్టీ మారే ప్రసక్తి లేదని చెప్పి ఒక మొండి పట్టుదలతోని మరి నాటి ఉద్యమకారులందరూ కలిసికట్టుగా ఎదుర్కోవడానికి మరి వాస్తవాలు ఎంపీటీసీలకు వివరించి మీరు ఎట్టి పరిస్థితుల తెలంగాణ పార్టీకి మద్దతు తెలంగాణ పార్టీ తెలంగాణ ప్రజల శ్రీరామ రక్ష ఇలా ఏది జరగాలన్న టీఆర్ఎస్ పార్టీతోనే జరుగుతుంది ఇలా టీఆర్ఎస్ పార్టీని దురదృష్టంగా ఓడించుకుంటే ఇలా రైతులు కానీ మహిళలు కానీ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం వాస్తవంగా చూడవలసిన సమయం కూడా ప్రజలందరికీ తెలుస్తుంది కాబట్టి ఈరోజు అవిశ్వాసం పెడితే ప్రజాస్వామ్య యుక్తంగా ఎంపీటీసీలకు వివరించి మరి మీ ఎంపీపీ మీ గురించే పనిచేసేడు మీ మండలం గురించే పనిచేసేడు రామారెడ్డి మండల అభివృద్ధికి మరి గౌరవ ఇద్దరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేలు జాజాల సురేందర్ అయితేనేమి మరి చంపగోవర్ధన్ గనే గారి సపోర్ట్తోని మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిరు మీకు కూడా మరి అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ వివక్ష లేకుండా ప్రతి ఎంపీటీసీకి నిధులు ఇచ్చిర్రు మరి మీరు అవిశ్వాసం పెట్టొద్దని చెప్పి వారికి వివరించడం జరిగితే వాస్తవాలు తెలుసుకున్న ఎంపీటీసీలు మనసు మార్చుకొని మరి ఏదైనా మనము టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ వెంటనే ఉండాలా మరి తెలంగాణ ప్రజల కోసం ఉద్యమించిన పార్టీ దీనికి మద్దతు ఉండాలని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీటీసీలు కూడా తిరిగి టిఆర్ఎస్ ఎంపీపీకి మద్దతు ఇస్తామని తిరిగి రావడంతో ఈరోజు అవిశ్వాసం ఈ విజయం అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెంపపెట్టు కావాలా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతో ప్రభుత్వం నచ్చింది కానీ ప్రజల కష్టాలు తెలుసుకున్న పార్టీ కాదు ప్రజల కష్ట నష్టాలు తెలుసుకున్న పార్టీ మరి తెలంగాణను సాధించిన టీఆర్ఎస్ పార్టీ అసలైన పార్టీ అనే విషయాన్ని ప్రజలు ఇప్పుడిప్పుడే ఇంకా మీకు రాబోయే కాలంలో మరి ఇంకా మీరు ప్రజలతో రాష్ట్రం ఏర్పాటు చేసి అందులో భాగంగా కొత్త జిల్లాలు కొత్త మండలాలు ఏర్పాటు చేసి రామారెడ్డి మండలము మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆధ్వర్యంలో నూతన మండలంగా ఏర్పడి ఆ నూతన మండలానికి నేను తొలి ఎంపీపీగా అవడం జరిగింది కాబట్టి తొలి ఎంపీపీగా అయితే ఈ మండలాన్ని మన స్థానిక ఎమ్మెల్యేలైన సురేంద్ర అన్న ఎల్లరెడ్డి ఎమ్మెల్యే మాజీ అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కామారెడ్డి గోవర్ధన్ అన్న గారి సహకారంతో మండల నాయకులు సహకారంతో మండలాన్ని అభివృద్ధిలో తీసుకుపోవడం జరిగింది తర్వాత జరిగిన ఎన్ని ఎన్నికలో ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఏదో ఈ టిఆర్ఎస్ వాళ్ళను ప్రలోభాలకు గురి పార్టీలకు తీసుకోవాలని ఉద్దేశంతో ఈ ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నది అందులో భాగంగా నా మీద కూడా కాంగ్రెస్ ఎంపీటీసీ ఎంపీటీసీలందరికీ లేనిపోని అభూత కల్పన చేసి నా మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది అయితే పెడితే ఆ అవిశ్వాసం ఎందుకు పెట్టిరని ఆలోచించి మా ఎంపీటీసీలు వాస్తవాలు మేము వాళ్ళకు విన్నవిస్తే వాస్తవాలు గ్రహించి ఎంపీటీసీలు అందరూ ఎంపీపీ గారు గత ఉద్యమకారుడు గతంలో కూడా సహకార సంఘం చైర్మన్ చేసిన అనుభవజ్ఞులు మండలాన్ని ముందుకు తీసుకుపోయింది కాబట్టి ఈ అవిశ్వాసం మనం మద్దతు తెలిపద్దనే ఉద్దేశంతో మన స్థానిక మాజీ ఎమ్మెల్యేలైన సురేందర్ అన్న గారి సహకారం అదేవిధంగా మన కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గోవర్ధన్ అన్న సహకారం అదేవిధంగా మా మాజీ జెడ్పీసీ మా గురువైన రాజేశ్వరరావు కావచ్చు అదేవిధంగా సతీష్ గుప్తా ఇంకా చాలా మంది మా సర్పంచులు మాజీ సర్పంచులు ఎంపీటీసీలు మరియు మా మండల నాయకుల సహకారం మా ఎంపీటీసీ సోదరులు సోదరు నాకు మద్దతు తెలిపిర్రు ఏది ఏమైనా అభివృద్ధి అంటే ఏందో గత పది సంవత్సరాలు ఏం జరిగిందో ఈ మూడు నెలల నుంచి ఏం జరుగుతుందో అని గ్రహించాలే కాంగ్రెస్కు మనం పొరపాటున ఓటేసి ఇలా ఎంత కష్టాలకు గుర్తు అవుతున్నామో అనేది మనకు మన కళ్ళ ముందు కనబడుతుంది ఏదైనా మాకు మండల ప్రజల ఆశీర్వాదము మరియు పెద్దల ఆశీర్వాదము మన నాయకుల ఆశీర్వాదంతో ఈరోజు ఈ అవిశ్వాసం వీగిపోవడం జరిగింది దీనికి సహకరించిన ప్రతి నాయకులకు కార్యకర్తలకు మా ఎంపీటీసీ సోదరులకు సోదరు మండలకు కృతజ్ఞత తెలుపుతున్నా ఏది ఏమైనా ఇది అధర్మం పైన ధర్మం గెలిచిన విజయం ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు గ్రహించాలే ఏదైనా ధర్మము గెలుస్తుంది అనేది ఇప్పుడు వాళ్ళకు చెంపబెట్లుగా ఈ విజయాన్ని మా రామారెడ్డి మండల ప్రజలకు నాయకులకు అంకితం చేస్తున్నారు